హైదరాబాద్లో ఒక విషాద సంఘటన జరిగింది. హాస్పిటల్లో డాక్టర్ లేకపోవడం వల్ల ప్రసవానికి వచ్చిన ఒక మహిళ, మహిళతో పాటు ఒక బిడ్డ చనిపోయారు. వైద్యుల నిర్లక్ష్యంతోనే చనిపోయారంటూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ బాలానగర్ అరుణ అనే ఒక మహిళకి నొప్పులు రావడంతో ఒక్కసారిగా బాలానగర్ ప్రాథమిక ఆసుపత్రికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే అక్కడ అందుబాటులో వైద్యురాలు లేదు, డాక్టర్ లేదు. అక్కడే ఉన్న ఏఎన్ఎం నర్సులు నర్సులు ఆమె ప్రసవాన్ని చేయడానికి ఇది చేశారంట. దాని తర్వాత ఆ బిడ్డకి చలనం లేకపోతే పుట్టిన తర్వాత వెంటనే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి నీలోఫర్ హాస్పిటల్కి తరలించే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే నీలోఫర్లో హాస్పిటల్లోకి చేరుకున్న తర్వాత వైద్యులు చెప్పేశారు తన ప్రాణంతో లేదు, చలనం లేదని. తర్వాత అరుణ పరిస్థితి కూడా సరిగ్గా లేదని వెంటనే అరుణని అరుణని గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటే మార్గం మధ్యలో అరుణ కూడా చనిపోయింది. తనకి ఇరవై రెండు సంవత్సరాలు, బాలానగర్లో ఉంటున్నారు. సో ఈ ఘటన మొత్తం హైదరాబాద్లో చాలా కలకలం రేపుతూ ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులు రోధిస్తూ ఉన్నారు. మగబిడ్డ పుట్టాడు, పురిట్లోనే చనిపోయాడంటూ కూడా చాలా బాధపడుతున్నారు. అసలు ఆ టైంలో హాస్పిటల్లో డాక్టర్ ఎందుకు లేదు? డాక్టర్ నిర్లక్ష్యం వల్లే అరుణ చనిపోయిందా? ఇద్దరు తల్లి బిడ్డ ఇద్దరు కూడా చనిపోయారా? వచ్చి రాని ఆ స్కిల్స్తో అక్కడ వాళ్ళు డెలివరీ చేసేందుకు ప్రయత్నించారా నర్సులు, ఏఎన్ఎం నర్సులు? అసలు ఏంటి ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, అయితే నేను ఇంకా మీకు పూర్తిగా సమాచారం అందించేందుకు ప్రయత్నిస్తాను. మా ప్రతినిధి ఆదిత్య లైన్లో ఉన్నారు. ఆదిత్య, చెప్పండి, అసలు ఏంటి వైద్యుల నిర్లక్ష్యంతోనే ఆ మహిళ అలాగే ఆ బిడ్డ చనిపోయారా? ఏంటి అసలు ఏం జరిగింది?
రైట్ తేజ, అయితే ఇది హైదరాబాద్ బాలానగర్లో చోటు చేసుకున్న సంఘటన. తన పేరు అరుణ, తనకి ఇరవై రెండు సంవత్సరాలు. సో రీసెంట్గానే పెళ్ళైంది. అయితే ఆమెకి అంటే ప్రెగ్నెంట్ వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు నిండిన తర్వాత ఆమె నొప్పులు రావడంతో ఒక్కసారిగా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా కలిసి బాలానగర్ ప్రాథమిక హాస్పిటల్కి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే అప్పటికే ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అయితే వెంటనే డాక్టర్ అందుబాటులో లేకపోవడం వల్ల అక్కడ చాలా ఇబ్బంది ఎదుర్కో ఎదురైందని చెప్పుకోవాలి. ఎందుకంటే డాక్టర్ లేని వందన వల్ల అక్కడ ఉన్న నర్సులు, ఏఎన్ఎం నర్సులు వాళ్ళు, స్టాఫ్ అక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళు ఆమెకి డెలివరీ చేయడానికి ఇది చేశారు. దాని తర్వాత డెలివరీ అయిన తర్వాత బాబు డెలివరీ కాస్త బాగానే అయింది, కానీ బాబులో చలనం లేదు, మగబిడ్డ మాట, బాబుకి చలనం లేదు. సో దాంతో వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక్కసారిగా నీలోఫర్ హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. వన్ నాట్ ఎయిట్కి కాల్ చేసి నీలోఫర్ హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ డాక్టర్స్ చూసి అబ్బాయి చనిపోయాడంటూ కూడా చెప్పారు. దాని తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా చాలా బాధపడి రోధించారు అక్కడ హాస్పిటల్ వద్ద. సో మగబిడ్డ పుట్టడం వల్ల చాలా తీరని లోటు అని చెప్పుకోవాలి. అయితే తర్వాత మళ్ళీ వెంటనే ఆ అమ్మాయి పరిస్థితి కూడా, ఎవరైతే బిడ్డకి జన్మనిచ్చిందో తల్లి అరుణ, ఆమె పరిస్థితి కూడా బాగాలేదంటూ కూడా ఒక వార్త వాళ్ళకి మళ్ళీ వినిపించింది. అయితే వెంటనే ఆమెను కూడా గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. సో మార్గం మధ్యలో ఆమె కూడా చనిపోయింది. సో అంటే వైద్యుల నిర్లక్ష్యం వల్లే ఇద్దరు కూడా చనిపోయారంటూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇది జరిగి రెండు రోజులు అవుతుంది, శుక్రవారం జరిగింది. ఇది లేటెస్ట్గా ఈరోజు దీని గురించి సమాచారం వెలుగులోకి వచ్చింది.
ఏదేమైనప్పటికీ వాళ్ళ అంటే వైద్యులు అంటే ఒకవేళ డాక్టర్ ఉంటే కనుక తల్లి బిడ్డలు కూడా ప్రాణాలతోనే ఉండేవారంటూ కూడా చాలామంది నెటిజన్స్ కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. అంటే వైద్యురాలు నిర్లక్ష్యం వల్ల చనిపోయారంటూ కూడా వాళ్ళు గట్టిగా ఆందోళన కూడా చేస్తున్నారు.
Right, thank you Aditya. So వైద్యురాలి నిర్లక్ష్యం వల్లే ఒక తల్లి బిడ్డ ప్రాణం తీసేశారంటూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు హాస్పిటల్ ఎదుట ఆందోళన చేసే ప్రయత్నం అయితే చేశారు. ఏదేమైనప్పటికీ ఇది చాలా చాలా దారుణం. ఒకవేళ ఆ టైంకి డాక్టర్ కనుక ఉండుంటే ఖచ్చితంగా తల్లి బిడ్డ బ్రతికేవారంటూ కూడా చాలామంది నెటిజన్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు.